Down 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 down. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. నిన్నటి రోజున క్యాబినెట్ మంత్రి అయిన జూపల్లి కృష్ణారావు గారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు జిల్లా కేంద్రంలో చేనేత విగ్రహం దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యా జూపల్లి కృష్ణారావు గారు, మీరు ఎక్కడ తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ పాల్గొన్నారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నీవు మా కేటీఆర్ గారిని కేసీఆర్ గారి కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు sircilla పట్టణంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మీరు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మీరు ఎక్కడ పాల్గొన్నారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మీకు కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఫ్యామిలీపై మాట్లాడే అర్హత నీకు లేదని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది. మా కేటీఆర్ గారు ఏం మాట్లాడినరని మీరు మాట్లాడడం జరుగుతుంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాజీనామా చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూపల్లి కృష్ణారావు గారిని వెంటనే ఆయనను డిస్మిస్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీరు కేటీఆర్ గారి పైన అలాగే మన కేసీఆర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మీరు తిరగనివ్వని ఈ సందర్భంగా తిరగడం జరుగుతుంది. కృష్ణారావు గారు ఏదో 3 సార్లు మీరు ఎమ్మెల్యే గెలిచి 2 సార్లు మినిస్టర్ కాగానే మీరు తెలంగాణ గురించి మీకు ఏం తెలుసని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. కృష్ణారావు గారు మీరు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ పాల్గొన్నారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. కేసీఆర్ గారు ప్రాణాలకు తెగించి ఈ రాష్ట్రాన్ని సాధించిన ఘనత మా కేసీఆర్ గారిది. అలాగే మా కేటీఆర్ గారు దేశంలోనే నెంబర్ 1 IT రంగాన్ని అభివృద్ధి చేసిన ఘనత మా కేసీఆర్ గారిది. కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన మీరు అనుచిత వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోలే, లేకపోతే రానున్న రోజులో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారి అభిమానులుగా మీరు తెలంగాణ రాష్ట్రంలో తిరగవనీయం బిడ్డ అని ఈ సందర్భంగా తిరగడం జరుగుతుంది. జై తెలంగాణ.